Dhee Jodi.
చాలా రోజుల తర్వాత ఆ మొహంలో కనిపిస్తుంది ఆ యాటిట్యూడ్. సుధీర్, నీ పొలంలో మొలకలొచ్చా.
దరిదాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే? సిరిపై రై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిల్పేదంటే?
టాస్క్ ఏంటి సుధీర్ గారు?
ఈ సెట్లోని నేను ఉన్న కొంతమంది పేర్లు చెప్తాను, వాళ్ళ పేరు చెప్పగానే నీ మైండ్లో ఫ్లాష్ అయ్యే ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో ఆ పాట పాడాలి.
Okay,
Let start with our music director Shekhar master.
ఇదేంటి మ్యూజిక్ డైరెక్టర్ ఏంటి?
Okay, let start with our Dhee Jodi Shringara Veer Shekhar master గురించి స్టార్ట్ చేద్దాం. శేఖర్ మాస్టర్ తోని. శేఖర్ మాస్టర్ గురించి పాట పాడమ్మా.
శేఖర్ మాస్టర్ అనగానే నా మైండ్ లో ఫ్లాష్ అయ్యే ఫస్ట్ పాట మన్మథ రాజా మన్మథ రాజా.
నేను శృంగార వీర్ అన్నా లేదు, అదే పాడింది ఆవిడ.
మళ్ళీ ఫస్ట్
మన్మథ రాజా మన్మథ రాజా కన్నే మనసే గిల్లొద్దు, దోపిడీ చేసే సంథింగ్ సంథింగ్ తో గుచ్చొద్దు.
ఓరి నాయనో, బాగా కనెక్ట్ అవుతున్నారు ఈ మధ్య.
ఆయన గురించి ఇంకొక సాంగ్.
రాజశేఖర
కాదు, రోజా గారు ఫీల్ అవుతారు.
ఓరి నాయనో,
మీరు ఈ షోయే కాదు సార్, వేరే షోలు కూడా కవర్ చేస్తున్నారు సార్.
నాకు తెలిసి మీరు కృష్ణుడి రికార్డుని బ్రేక్ చేస్తారు మాస్టర్. 16,000 ప్లస్ ఉంటుంది మీది డెఫినెట్లీ కౌంట్. అమ్మా నువ్వు మన సదా గారి గురించి పాడలేదు, పాడు.
వయారి బామ్మాన్ని హంస నడక ఎందుకే తొందర తొందర, ముద్దుల గుమ్మ ఇంతర ముందర, లేపకే నా గుండెల దడదడ.
Next the second music director, Karnataka music director, Bollywood music director.
కాదు, మాస్టర్లు కొరియోగ్రాఫర్స్ కదా, ఈ మ్యూజిక్ డైరెక్షన్ ఏంటి?
కొరియోగ్రాఫర్ దేని కొరియోగ్రాఫ్ చేస్తారు? మ్యూజిక్కే కదా, అందుకే రెండు డిలీటెడ్ చేసి మ్యూజిక్ డైరెక్టర్ అంటాం మేము. ఓకే, జానీ మాస్టర్ గురించి పాడు.
Johnny master simple. Johnny Johnny yes papa, eating sugar no papa.
Johnny Johnny yes papa, eating joker no papa. Uma Shekhar మాస్టర్గా లేకపోతే ఆయనకా?
అది నీకెందుకు, నీకు ఇవ్వలేదు కదా.
నాకు వద్దమ్మా, నా టేస్ట్ మంచిగా ఉంటుంది.
మీరు గమనించలేదు, ఈవిడ రైములు చెప్పేసి తప్పించుకుంది. జానీ మాస్టర్ కోసం పాట
అంటే జానీ మాస్టర్ ని చూస్తే ఒక పాత పాట గుర్తుకొస్తుంది.
పర్లేదు, ఆయన కళ్ళజోడు పెట్టుకున్నాడు, ఏం కాదు, నువ్వు పాడు.
జానవులే నర జానవులే.
అమ్మా జానీకి జానవులేకి జానా దూరం ఉందమ్మా,
ఏదో మీరేమన్నారు, నా మైండ్ లో ఏ పాట ఫ్లాష్ అవుతే అది పాడాలి. First Johnny Johnny yes papa flash అయింది, ఇప్పుడు జానవులే ఫ్లాష్ అవుతుంది.
కుదరదు, ఒప్పుకో. ఇంకోటి
ఇప్పుడు మళ్ళీ నేను సృష్టించాలి ఆ పాటని.
పర్లే పాడు.
ఏ జానీ మేరీ జానీ తు దిల్ దానీ
నువ్వు కూడా పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లా తయారవుతున్నావు. నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు రాగాలు తీసి పాడేస్తున్నావు ఎవరి మీద పడితే వాళ్ళ మీద. జానీ మాస్టర్ అసలు మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఏంటి మాస్టర్ అంత గట్టిగా అవుతున్నారు మీరు?
జానీ హో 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 జోడితో తో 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 తో
పక్కింటోడి పెళ్ళం పో పో పో.
నిజంగా ఈవిడ కూడా ప్రూవ్ చేసింది మ్యూజిక్ డైరెక్టర్ అని.
ఈవిడ మ్యూజిక్ డైరెక్టర్ కాదు, ఈవిడ ఆర్కెస్ట్రా. మరి జానీ మాస్టర్ గారికి ఫైనల్ గా ఏం క్లోజ్ చేశారు?
నాకు జానీ మాస్టర్ కోసం పాట పాడడం రావట్లేదు కాబట్టి ఒక పాట వినిపిస్తాం.
ఇప్పుడు సుధీర్కి అయితే ఏ పాట?
సుధీర్కి పాట పాడాలా? చాలా సింపుల్ కదా. చమ్మ చెక్క చమ్మ చెక్క,
అమ్మా నీకు అర్థం కావట్లే, అటు మ్యూజిక్ డైరెక్టర్ ఇటు ఆర్కెస్ట్రా, ఇది జాతర డప్పు ఇది.
నెక్స్ట్ ఇదిగో ఆ మ్యూజిక్ డైరెక్టర్ కి, ఈ మ్యూజిక్ డైరెక్టర్ కి, ఈ జాతరకి, వీటన్నిటికి మించిన బ్యాండ్ ఉంది ఇక్కడ. ఇది మామూలు బ్యాండ్ కాదు, చాలా పెద్ద బ్యాండ్. సో ఈ బ్యాండ్ గురించి పాడాలి ఇప్పుడు మనం.
పెళ్లి ఎప్పుడవుతుంది నాయనా, నీ పెళ్లి ఎప్పుడవుతుంది నాయనా.
బ్యాండ్ ఆపితే అయ్యిద్ది,
ఓహో, ఇది పెళ్ళెప్పుడవుతుంది బాబు ఆ పాట.
అదే అదే
చిల్లరుందా చిల్లరుందా?
ఈ యాటిట్యూడ్ పెట్టుకోండి. ఈ జన్మలో కాదు, వచ్చే 7 జన్మలో కూడా మీకు కావు.
అవసరం లేదు మాకు.
పోండి.
మాకెందుకు,
ఇగో మాకెందుకు అరగబోయా, నాకు నీకు అవసరం లేదు, నాకు అవసరం ఉంది.
నాకెందుకు, నువ్వు ఉన్నావు బ్యాండ్ ఇక్కడ దాపేయడం బెస్ట్.